చెక్ బౌన్స్ కేసులో రాజస్థాన్ పోలీసులు అరెస్ట్ చేసిన తిరుపతికి చెందిన లక్ష్మికి బెయిల్ మంజూరైంది. 2 రోజుల క్రితం తిరుపతిలో ఆమెను జైపూర్ పోలీసులు అదుపులోకి తీసుకుని అక్కడి కోర్టులో హాజరుపరిచారు. అయితే లక్ష్మి బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఆమె పిటిషన్ను విచారించిన న్యాయమూర్తి 50,000 పూచీకత్తుతో ఇద్దరు షూరిటీలు చూపించాలని ఆదేశిస్తూ బెయిల్ మంజూరు చేశారు. దీంతో తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ వివాదం మరో మలుపు తిరిగింది. జనసేన పార్టీ నేత కిరణ్ రాయల్ తనను మోసం చేశాడని తిరుపతికి చెందిన లక్ష్మి వారం రోజుల క్రితం ఆరోపించిన విషయం తెలిసిందే. రూపాయలు 1.20 కోట్ల నగదు, 25 సవర్ల బంగారం తీసుకుని కిరణ్ రాయల్ తనను మోసం చేశాడని బాధితురాలు సెల్ఫీ వీడియో విడుదల చేసింది. అంతేకాకుండా ఆయనతో ఆమె సన్నిహితంగా ఉన్న కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కిరణ్ రాయల్ మెడలో ఆమె తన బంగారం చైన్ వేసిన వీడియోను ప్రతిపక్షాలు తీవ్రంగా ట్రోల్ చేశాయి. దీంతో కిరణ్ రాయల్ కూడా బాధితురాలు లక్ష్మిపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆమె మోసకారి అంటూ ఆరోపించడమే కాకుండా లక్ష్మిపై దేశవ్యాప్తంగా కేసులు పెండింగ్లో ఉన్నాయని వెల్లడించారు. దీంతో కిరణ్ రాయల్ లక్ష్మీపతి వివాదం రాష్ట్ర వ్యాప్తంగా హిట్ పెంచింది. కిరణ్ రాయల్ వీడియోలు వైరల్ అవడంతో జనసేన కూడా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆయన్ను ఆదేశించింది. ఈ వ్యవహారంలో నిజానిజాలు తేల్చాలంటూ పార్టీ కమిటీని ఆదేశించింది. జనసేన నాయకత్వం జోక్యం చేసుకున్న తర్వాత ఈ వివాదం మరో మలుపు తిరిగింది. పార్టీ నష్ట నివారణ చర్యలు మొదలుపెట్టిన మరునాడే తిరుపతిలో రాజస్థాన్ పోలీసులు ప్రత్యక్షమయ్యారు. ముందు సెల్ఫీ వీడియో విడుదల చేసిన లక్ష్మి ఆ తర్వాత నేరుగా మీడియా ముందుకు వచ్చి కిరణ్ రాయల్ను టార్గెట్ చేశారు. అలా ఆమె తిరుపతి ప్రెస్ క్లబ్లో మాట్లాడి బయటకు వచ్చిన వెంటనే రాజస్థాన్ జైపూర్ పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి ట్రాన్సిట్ వారెంట్పై తరలించారు. అయితే కోర్టు ఆమెకు బెయిల్ మంజూరు చేయడంతో కథ సుఖాంతమైంది. కానీ ఆమె తిరిగి తిరుపతికి వచ్చి కిరణ్ రాయల్పై పోరాటం చేస్తానంటూ ప్రకటనలు చేస్తున్నారు. తనకు న్యాయం జరిగే వరకు వెనక్కి తగ్గేదే లేదు అంటున్నారు. లక్ష్మీ అరెస్టుకు ముందు ఆమె కోసం జైపూర్ పోలీసులు వస్తున్నారంటూ కిరణ్ రాయల్ ముందే ప్రకటించడంతో అరెస్టు వెనుక ఆయన హస్తం ఉందని లక్ష్మీ బంధువులు అనుమానిస్తున్నారు. మరోవైపు పెండింగ్ కేసులో బెయిల్ లభించడంతో లక్ష్మికి కాస్త ఉపశమనం దక్కినట్లయింది. ఇప్పుడు ఆమె లక్ష్యమంతా కిరణ్ రాయల్ అని చెబుతున్నారు. అయితే ఒంటరి మహిళ అయిన ఆమె అంతలా పోరాడటం వెనుక కిరణ్ రాయల్ రాజకీయ ప్రత్యర్థులు ఉన్నారని జనసేన స్థానికులు నేతలు అనుమానిస్తున్నారు. బెయిల్ తీసుకుని బయటకు వచ్చిన లక్ష్మి తిరుపతిలో అడుగుపెట్టిన తర్వాత ఈ వివాదం ఎలాంటి మలుపు తీసుకుంటుందన్నది ఆసక్తికరంగా మారింది. వివాదాన్ని ముగించి కిరణ్ రాయల్తో రాజీకి వస్తుందన్న లేక తెగేదాకా లాగుతుందా చూడాల్సి ఉంది. అయితే లక్ష్మికి తాను బకాయి లేనంటూ కిరణ్ రాయల్ చెబుతున్నారు. తన వాదనకు మద్దతుగా కొన్ని వీడియోలు చూపుతున్నారు. దీంతో ఈ వివాదానికి ఎప్పుడు ముగింపు పడుతుంది, ఎలా ముగుస్తుంది అన్నది ఉత్కంఠను రేపుతోంది. మరోవైపు రిటైర్డ్ ఐపీఎస్ అధికారి AP police housing board chairman AB Venkateswararao ప్రభుత్వంపై అలిగారా?
తనకు ఇచ్చిన పదవి పట్ల ఆయనకు సంతృప్తి లేదా అంటే నిజమే అంటున్నారు టీడీపీ కార్యకర్తలు. గత ప్రభుత్వంలో తీవ్ర వేధింపులు ఎదుర్కొన్న ఏబీవీకి సరైన న్యాయం జరగలేదంటూ టీడీపీ కార్యకర్తలే అధిష్టానంపై గుర్రుగా ఉన్నారని ప్రచారం జరుగుతోంది. అందుకే ఏబీవీ కూడా ఇంతవరకు పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్ బాధ్యతలు తీసుకోలేదంటున్నారు. తెలుగుదేశం పార్టీకి రిటైర్డ్ ఐపీఎస్ ఏబీవీకి నేరుగా ఎలాంటి ప్రత్యక్ష సంబంధం లేకపోయినా ఆయనను తమవాడిగానే పరిగణిస్తున్నారు టీడీపీ కార్యకర్తలు. 2014-19 మధ్య చంద్రబాబు ప్రభుత్వానికి వెన్నుదన్నుగా పనిచేసిన పోలీసు అధికారిగా టీడీపీ క్యాడర్ అభిమానం పొందారు ఏబీవీ. అదే సమయంలో వైసీపీకి బద్ధశత్రువుగా మారారంటున్నారు. ఆ కారణంగానే 2019 ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ఏబీవీకి పోస్టింగ్ ఇవ్వకుండా వేధించిందని టీడీపీ కార్యకర్తలు, నేతలు చెబుతున్నారు. 5 ఏళ్ల వ్యవధిలో రెండుసార్లు సస్పెండ్ చేయడమే కాకుండా రిటైర్మెంట్కు ఒక్కరోజు ముందు పోస్టింగ్ ఇవ్వడం, కోర్టులు చెప్పినా ఆయనను గత ప్రభుత్వం వేధించిందనే అభిప్రాయంతో టీడీపీ కార్యకర్తలు ఏబీవీపై సానుభూతి పెంచుకుంటున్నారు అంటున్నారు. దీంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏబీవీకి న్యాయం చేయాలంటూ ఆ పార్టీ సోషల్ మీడియానే పెద్ద ఎత్తున పోరాటం చేసింది. ఇక కార్యకర్తల ఒత్తిడితో చంద్రబాబు ప్రభుత్వం ఏబీవీకి అనేక రకాలుగా మేలు చేసిందని అంటున్నారు. ఆయన సస్పెన్షన్ కాలాన్ని క్రమబద్ధీకరించడంతో ఆ సమయం చెల్లించాల్సిన బకాయిలన్నీ క్లియర్ చేయాలని ఆదేశించింది. మరోవైపు పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా 2 ఏళ్ల పదవీ కాలానికి నియమించింది. అయితే చంద్రబాబు కోసం ఎంతో కష్టపడిన ఏబీవీకి ఆ పదవి సరిపోదని టీడీపీ కార్యకర్తలే భావిస్తున్నారు. ఏబీవీ కూడా ఆ పదవిపై పెద్దగా ఇంట్రెస్ట్ చూపడం లేదని అంటున్నారు. ఆ కారణంగానే ఆయన ఇంతవరకు బాధ్యతలు స్వీకరించకుండా అలకపాన్పు ఎక్కారని ప్రచారం జరుగుతోంది. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నంతవరకు క్రమశిక్షణతో మెలిగిన ఏబీవీ రిటైర్ అయ్యి చంద్రబాబు సీఎం అయ్యాక తనకు జరిగిన అన్యాయంపై గళం విప్పారు. అంతేకాకుండా తన కమ్మ కులంలో పుట్టడం వల్ల, చంద్రబాబు సామాజిక వర్గం అవ్వడం వల్లే వేధింపులకు గురయ్యానంటూ చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వం పెద్దలపై తీవ్ర విమర్శలు చేసి టీడీపీ సోషల్ మీడియాలో హీరోగా ముద్రపడ్డారు. అయితే ఆయనకు పదవి విషయంలో ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకోలేదని ఆ పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుండటం ఆసక్తి రేపుతోంది. ఏబీవీకి కేబినెట్ హోదాతో కూడిన పదవి ఇవ్వాలని టీడీపీ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి ఏబీవీకి ఆర్టీసీ ఎండీగా నియమిస్తారని తొలుత ప్రచారం జరిగింది. అతిపెద్ద ప్రభుత్వ సంస్థ అయిన ఆర్టీసీ ఎండీకి మంచి గుర్తింపు ఉంటుంది. దీంతో ఏబీవీ కూడా ఆ పదవిపై ఆశలు పెట్టుకున్నారని చెబుతున్నారు. అయితే ప్రభుత్వం రిటైర్డ్ డీజీపీ ద్వారకా తిరుమలరావును ఆ పదవిలో నియమించింది. దీంతో ఏబీవీ నిరాశ చెందారంటున్నారు. దీంతో ఆయనకు ప్రస్తుతం ఇచ్చిన పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ పదవికే కేబినెట్ హోదా ఇచ్చి కొనసాగించాలని పార్టీలో కొందరు ప్రతిపాదిస్తున్నారు. అయితే తనకు సరైన గుర్తింపు కోరుకుంటున్న ఏబీపీ ఆ పదవితో సంతృప్తి చెందకపోవడానికి కారణమేంటి అన్నది టీడీపీలో చర్చకు దారితీస్తోంది. ఏబీవీ మనసులో ఏముందో తెలుసుకోవడానికి కొందరు కమ్మ సామాజిక వర్గం నేతలు రంగంలోకి దిగారంటున్నారు. మొత్తానికి ఏబీవీ అలక కూటమి ప్రభుత్వంలో తీవ్ర చర్చగా మారింది. ఆయన్ని ఎలా సంతృప్తి పరుస్తారో చూడాల్సి ఉంది.